Hi friends, welcome to Abhisaswi channel. ఈరోజు గోధుమ పిండితో బెల్లం గవ్వల్ని ఎంతో రుచికరంగా ఉండేలా తయారు చేసుకోవచ్చును. ఒక బౌల్లో ఒక కప్పు గోధుమ పిండిని తీసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి, చిటికెడు ఉప్పు, చిటికెడు సోడా వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకొని చపాతీ పిండి వలె వాటర్ పోసి కలుపుకొని పది నిమిషాల పాటు నాననివ్వాలి. ఆ తర్వాత చిన్న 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 ఉండలుగా చుట్టుకొని పక్కన ఉంచుకోవాలి. స్పోర్కుతో గవ్వల్ని ఈ విధంగా తయారు చేసుకోవచ్చును. అదేవిధంగా జల్లిగంటను తీసుకొని కూడా గవ్వల్ని ఇలా తయారు చేసి పక్కన పెట్టాలి. ఆ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచి గవ్వల్ని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని క్రిస్పీగా ఉండే విధంగా చూసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత బెల్లం పాకం కోసం మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక కప్పు బెల్లంని తీసుకొని అందులో ఒక పావు ముప్పావు కప్పు వాటర్ వేసి కరగనివ్వాలి. ఆ తర్వాత పొంగు వచ్చే సమయానికి అందులో ఒక స్పూన్ నెయ్యి, యాలకుల పొడి వేసి కలుపుకొని పాకం చేతితో అనగానే తీగ పాకం వచ్చేలా చూసుకోవాలి. లేదంటే ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో పాకం ఇలా జారే విధంగా ఉండేటట్లు చూసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పాకం చల్లారాక ఆ గవ్వల్ని వేసి కలుపుకొని చల్లారాక ఒక బాక్స్లోకి తీసుకొని నిల్వ ఉంచుకోవాలి. అంతే అండి, క్రిస్పీగా ఉండే బెల్లం గవ్వలు రెడీ అవుతాయి. Thank you for watching this video.